హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్న అప్రజాస్వామిక విధానాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటి అంటే, మొట్టమొదటి అప్రజాస్వామిక పని చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో చేయడం మొదలుపెట్టింది ఏంటంటే, ysrcpకి ఇంకా కాలపరిమితి ఉండగా కొద్దిమంది రాజ్యసభ సభ్యుల్ని ప్రలోభపెట్టి వాళ్ళతో రాజీనామా చేయించి, ఆ రాజీనామా చేసిన రాజ్యసభ సభ్యుల్లో ఒక ఇద్దరిని tdp, ఒకళ్ళనేమో బీజేపీ వాళ్ళు పంచుకున్నారు. తర్వాత కొద్దిమంది ఎమ్మెల్సీలతో you know ప్రలోభపెట్టి రాజీనామాలు చేయించే ప్రక్రియ మొదలుపెట్టేశాడు. ఈ ఇది హయ్యర్ లెవెల్లో జరుగుతున్నటువంటి అప్రజాస్వామికమైన విధానం. వాళ్ళు మొన్నటి వరకు అందరూ వైసీపీలో ఉన్నారు, వైసీపీ ఓడిపోయింది. సో వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని లూప్ హోల్స్ని పట్టుకుని, లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళని ఏదో రకంగా ప్రలోభపెట్టి వాళ్ళని రాజీనామా చేయించి తద్వారా ఏర్పడిన వేకెన్సీలన్నీ మళ్ళీ tdp అండ్ బీజేపీ నింపుకునే ప్రయత్నం మొదలుపెట్టేశారు. అది ఒక ఆస్పెక్ట్. నిన్న ఈరోజు ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే నీటి సంఘాల గురించి, నీటి సంఘాల ఎన్నికల గురించి you know వార్తలు వస్తున్నాయి. అది పులివెందుల్లో వచ్చింది, పిఠాపురంలో వచ్చింది, యాజ్ వెల్ యాజ్ మనకు మండపేట నియోజకవర్గాల నుంచి ప్రధానంగా బయటకు వచ్చింది. ఇప్పటికే ఈ స్థానిక సమ స్థానికంగా జరిగేటువంటి నీటి సంఘాల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో కంప్లీట్గా స్థానిక ఎమ్మెల్యే కనుసన్నల్లో జరిగే ఎన్నికలు. ఇప్పుడు పులివెందుల నుంచి మొదలుకొని పిఠాపురం యాజ్ వెల్ యాజ్ మండపేట వీటిలో బయటకు వచ్చిన నుంచి సం అన్నిటికన్నీ ఏకగ్రీవంగా నీటి సంఘాలకు సంబంధించినటువంటి ఎన్నికలు ఏకగ్రీవం అయిపోయినాయి. ఇక్కడ ఏకగ్రీవం అవుతూ ఉంటే ప్రజాస్వామికం. రాజ్యసభ సభ్యుల్ని రాజీనామా చేయించి ఫోర్స్డ్ మేనర్లో ప్రలోభ పెట్టి రాజీనామా చేయించి వాటిని tdp బీజేపీ వాళ్ళు పంచుకొని మళ్ళీ రీఎలెక్ట్ చేసి పంపిస్తే ప్రజాస్వామికం. ఎమ్మెల్సీలని, వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలని రాజీనామా చేయించి ఆ ఏర్పడిన స్థానాలు మళ్ళీ tdp బీజేపీ janasena పంచుకుంటే ప్రజాస్వామ్యం. కానీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో కొంతమంది tdpకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన విధానం కానివ్వండి, సో tdpకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అప్పట్లో you know tdpకి రాజీనామా చేసి వైసీపీలో జాయిన్ అయితే అప్రజాస్వామికం, ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోయింది. రాజ andhrapradesh లో ప్రజాస్వామ్యం బతికలేదు, అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది andhrapradesh లో అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు ఇప్పుడు ఎలా అయితే నీటి సంఘాల ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో స్థానికంగా, అవి కంప్లీట్గా రూలింగ్ కోయిలేషన్కి అనుకూలంగా ఉండి అన్ని ఏకగ్రీవాలు అవుతూ ఉంటే అవుతున్నట్టు ఇప్పుడు అవుతున్నట్టే అప్పుడు మెజారిటీ రూను లోకల్గా జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్, అది ఎంపీటీసీలు అవనివ్వండి, సర్పంచ్లు అవనివ్వండి, జెడ్పీటీసీలు అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ప్రతి దగ్గర వైసీపీకి మెజారిటీ వచ్చినప్పుడు వైసీపీ మెజారిటీ ఏకగ్రీవాలు చే you know ఏకగ్రీవాలు మెజారిటీ వైసీపీకి అనుకూలంగా ఉన్నప్పుడు అప్పుడు ప్రజాస్వామ్యం చచ్చిపోయిందంట andhrapradesh లో. అది కూడా ఎలా, ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ అనే అతను అతన్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఆడిన ఒక వికృతమైన రాజకీయ రాజకీయ క్రీడ. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకగ్రీవాలు అయినప్పుడు అన్నీ అప్రజాస్వామికం. అది స్థానిక సంస్థలు అవనివ్వండి, లేకపోతే నీటి సంఘాలు అవనివ్వండి, ఏమన్నా అవనివ్వండి, దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి election commission, state election commission అడ్డం పెట్టుకొని ఒక రకమైన దుష్ప్రచారం చేయించి andhrapradesh లో రాజ్యాంగమే లేదు, andhrapradesh లో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాజ్యసభ ఎంపీల దగ్గర నుంచి మొదలుకొని కింద గ్రామ స్థాయిలో ఉండే నీటి సంఘాల ఎన్నికల వరకు ఏకగ్రీవాలు అవుతున్నాయి, లేకపోతే రాజీనామా చేసి వాళ్ళని మళ్ళీ tdp ద్వారా ఎలక్ట్ అయ్యే ప్రక్రియ చేస్తుంది. ఇప్పుడు ప్రజాస్వామ్యం బతికుందా? ఇప్పుడు andhrapradesh లో నారా కొణిదెల బీజేపీ రాజ్యాంగం నడుస్తుందా, లేకపోతే భారత రాజ్యాంగం నడుస్తుందా? నాకైతే వీళ్ళ డెవలప్మెంట్స్ చూస్తూ ఉంటే, వీళ్ళు వీళ్ళ పాలన విధానం చూస్తూ ఉంటే, వీళ్ళ పాలన చేతకాక గత ప్రభుత్వం మీద వేస్తున్న నిందలు చూస్తూ ఉంటే andhrapradesh లో కంప్లీట్గా రూల్ ఆఫ్ లా అనేది లేదు. andhrapradesh లో ప్రజాస్వామ్యబద్ధమైన పాలన నడవట్లేదు. pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ఈ ముగ్గురు కలిసి ఏదనుకుంటే దాని ప్రకారం పాలన నడుస్తుంది తప్ప రాజ్యాంగం ప్రకారం పాలన నడుస్తున్నట్టు నాకైతే కనిపించట్లేదు. మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో ఏకగ్రీవాలు ఎక్కువైనప్పుడు ప్రజాస్వామ్యం పోయినా చచ్చిపోయినట్టు అనిపిస్తే, ఇప్పుడు ఏకగ్రీవాల వల్ల ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యం చనిపోయినట్టే భావించాలి కదా. అలా కాదంట. ఇప్పుడు ఏకగ్రీవాలు ప్రజల మద్దతు ఏక మద్దతు ఏకగ్రీవాలు అవుతున్నట్టు, అప్పుడు అప్పుడైన ఏకగ్రీవాలు అన్ని ప్రలోభ పెట్టి భయపెట్టి రాజారెడ్డి రాజ్యాంగం ద్వారా పైన ఏకగ్రీవాలు అయినట్టు చెప్పే ప్రయత్నం చేశారు వీళ్ళు. అంటే ఇప్పుడు అవుతున్న ఏకగ్రీవాలు మరి నారా కొణిదెల తర్వాత బీజేపీ రాజ్యాంగం ద్వారా అవుతున్నట్టు అనుకోకూడదా? చంద్రబాబు నాయుడు గారి రాజకీయ విధానం ఎలా ఉంటుందంటే, ఆయన ఏం చేసినా ప్రజాస్వామికం, అవతల వాళ్ళు ఏం చేసినా అప్రజాస్వామికం. చంద్రబాబు నాయుడు ఎంతమంది ఈనో వైసీపీలో గెలిచిన వాళ్ళని లాక్కున్న ప్రజాస్వామికమే. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఉండి కొంతమంది tdp వాళ్ళు వచ్చి janasena వైసీపీలో జాయిన్ అయితే అది అప్రజాస్వామికం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఇరవై మూడు మంది you know YCP ఎమ్మెల్యేలు లాక్కుని అందులో కొంతమందిని ఎంఏ డైరెక్ట్ మినిస్టర్లను చేశారు. అది ప్రజాస్వామికం. చంద్రబాబు నాయుడు గారు కదా చేసేది. చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన యూటర్న్స్ ఎలా తీసుకుని అంత ఎంత దరిద్రంగా పరిపాలించినా అది ప్రజాస్వామ్యబద్ధమైన పాలన అవుతుంది, అది అభివృద్ధి కోసం జరుగుతున్న పాలన అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా డెసిషన్ తీసుకుంటే అది విధ్వంసం దారి తీస్తున్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తారు. అండ్ రీసెంట్గా వీళ్ళు మాట్లాడుతున్న మాటలు గత ప్రభుత్వం తాలూకు you know గత ప్రభుత్వం తాలూకు వారసత్వంగా వచ్చినటువంటి ఇబ్బందులు అని చెప్తున్నారు. వారసత్వమైన ఇబ్బందులు andhrapradesh విడిపోయిన తర్వాత తీసుకొచ్చి కొనిపెట్టి తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వం కాదు. వారసత్వంగా andhrapradesh కి ఈరోజు వస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి telangana లో నోటుకు ఓటుకు దొరికిన తర్వాత ఆయన వేసిన ప్రతి స్టెప్పు నెగిటివ్ స్టెప్ వేసాడు. దానివల్ల andhrapradesh కి ఈరోజుకు you know వారసత్వ పరంగా వచ్చిన నెగిటివ్స్ ఇవి.
సో వాళ్ళ తప్పుల్ని కవర్ చేసుకునేదానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య you know andhrapradesh పాలన అడ్డం పెట్టే you know ఒక బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు andhrapradesh జరుగుతున్న ఏకగ్రీవాలు అవనివ్వండి, ఎమ్మెల్సీల రాజీనామాలు అవనివ్వండి, లేకపోతే రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేసి tdp వాళ్ళు ఫిల్ చేసుకునే విధానం అవనివ్వండి, ఇది మాత్రం ఎప్పుడు అప్రజాస్వామికం. ఎందుకంటే chandrababunaidu గారి పాలన దక్షతను చూసి వైసీపీకి సంబంధించిన వాళ్ళు tdpకి వస్తారు, వైసీపీ ఎమ్మెల్సీలు tdpకి వస్తారు, వైసీపీ రాజ్యసభ ఎంపీలు tdpకి వస్తారు. Because Chandrababu Naidu గారి పాలన చూసి స్థానిక సంస్థల్లో జరిగిన స్థానికంగా జరుగుతున్నటువంటి నీటి సంఘాల ఎన్నికలు కూడా ఏకగ్రీవం అయితే చంద్రబాబు గారు పాలన దక్షతను చూసి. అదే వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏకగ్రీవాలు అయితే మాత్రం అది అప్రజాస్వామికము, అది రాజ్యాంగబద్ధం కాదు. ఇది chandrababunaidu గారు, chandrababunaidu గారిని మోసే మీడియా, chandrababunaidu గారి కోసం you know మొరిగే మనుషులు చెప్పే వాదన, వితండ వాదన, వాదన కూడా కాదు, ఇది వితండ వాదన. ఇప్పుడు దీని గురించి బయట ఎక్కడ కానీ ఏకగ్రీవాలు అవుతున్న నీటి సంఘాల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దీని గురించి ఏ మీడియా మాట్లాడదు. ఇన్ కేస్ మాట్లాడినా అది ప్రజాస్వామ్యబద్ధంగా chandrababunaidu గారి పాలన మీద నమ్మకంతో జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు వీళ్ళకి ఏమన్నా విలువలు ఉన్నాయా? chandrababunaidu గారు అపోజిషన్లో ఉన్నప్పుడు ఏ ఎన్నిక చట్టబద్ధంగా గెలిచినా, రాజ్యాంగబద్ధంగా గెలిచినా అప్రజాస్వామికము, లేకపోతే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రాజ్యాంగం you know అప్రజాస్వామిక మేనర్లో గెలిచిందని చెప్పే వీళ్ళు ఇప్పుడు జరుగుతున్న ఏకగ్రీవాలపైన వీళ్ళ వీళ్ళ మాటలు ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నట్టు అని చెప్తారు, chandrababunaidu గారి మీద నమ్మకం అని చెప్తారు. అంటే రాష్ట్రంలో ఏదైనా ఏకగ్రీవం అయితే అది chandrababunaidu గారి అధికారంలో ఉన్నప్పుడు ఏకగ్రీవం అయితే చట్టబద్ధంగా, chandrababunaidu గారి మీద you know నమ్మకంతో ఏకగ్రీవం అయినట్టు, chandrababunaidu గారు ఓడిపోయి అపోజిషన్లో ఉంటే అప్పుడయ్యే ఏకగ్రీవాలు మాత్రం అప్రజాస్వామికంగా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఏకగ్రీవమైనట్టు చెప్పే ప్రయత్నం చేస్తారు వీళ్ళు. చూడాలి, ఇది జస్ట్ శాంపిలే. నాకు తెలిసి ఈ స్థానిక స్థానికంగా జరుగుతున్నటువంటి నీటి సంఘాల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో జస్ట్ శాంపిల్. రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో tdp కంప్లీట్గా నాకు తెలిసి కూటమి పార్టీలు మూడు కలిసి రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు స్థానిక సంస్థలు జరుపుతారనే ఆశ, ఆలోచన రెండూ నాకు లేవు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం మొత్తానికి మొత్తానికి కూటమి పార్టీలే తెచ్చుకోవాలనే ఒక దాంతో ఉన్నారు. మరి చూడాలి ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది స్థానిక సంస్థల్లో జరిగే ఎన్నికలకు అనేది. Thank you.